ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి అమావాస్య వస్తుంది. ఈ అమావాస్యకి ఒక తేలికైన ధనానికి సంబంధించిన ఉపాయం చెప్తాను. ఈ ఉపాయం ఎందుకంటే మీరు డబ్బు సంపాదించారు, సంపాదించిన డబ్బు నిలబడటం లేదు. అంటే డబ్బు వస్తుంది కానీ డబ్బు నిలబడటం లేదు. అలాంటప్పుడు ఖచ్చితంగా మీరు ఈ ఉపాయాన్ని చేయండి. అలాగే వచ్చిన డబ్బు అనవసరమైన ఖర్చులకి వెళ్ళిపోతూ ఉంది, ఆ సమయంలో కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే వచ్చిన డబ్బు ఖర్చు అయిపోగా మీకు మళ్ళీ అప్పులు అవుతున్నాయి అనుకోండి, అప్పుడు కూడా ఈ ఉపాయం చేయొచ్చు. ఇది ఎప్పుడు చేయాలి? అమావాస్య రోజు చేయాలి. ఇది ఏ అమావాస్యకైనా చేసుకోవచ్చు. ఈ అమావాస్య ఆ అమావాస్య లేదు, ఏ అమావాస్యకైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను, ఆ విధంగా ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇప్పుడు అమావాస్య రోజు సంధ్య సమయంలో, అంటే ఉదయం పూటైనా సాయంత్రమైనా ఈ ఉపాయం చేయొచ్చు. మీరు ఏం చేస్తారంటే పసుపు తీసుకోండి. మన పసుపు తీసుకొని ఆ పసుపు తడిపి, గంగాజలం తడిపి మీరు గణపతులు తయారు చేయండి. అంటే ఒక ముద్దల్లా చేస్తారు, పసుపు గణపతి అంటాం. అలా ఎన్ని చేయాలి? 11 చేయండి. తర్వాత వాటిని గంధము పుష్పాలతో అలంకరించండి. గంధాన్ని బొట్టు పెట్టి పుష్పాలు కూడా అలంకరించండి. ఇది ఎక్కడ చేయాలి? లక్ష్మీ గణపతి ఉన్న పటం ముందు ఈ పని చేయండి. తమలపాకు మీదనే పెట్టుకోవచ్చు, ఏ ఆకు మీదనే పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు గణపతుల్ని. తర్వాత ఈ 11 గణపతుల్ని మీరు ఆ పటం ముందు పెట్టి 11 రంగుల పుష్పాలు, మీకు రకరకాల పుష్పాలు దొరుకుతాయి, ఇప్పుడు సీజన్ కాబట్టి దొరుకుతాయి. 11 రంగుల పుష్పాలు తీసుకోండి. వాటితో పాటు గరకగడ్డి కూడా తెచ్చుకోండి. ఈ పుష్పాలు గరకగడ్డితో అర్చన చేయండి, అంటే పూజ చేయండి. ఈ పూజ చేస్తున్న సమయంలో మీరు మనసులో ఓం వక్రతుండాయ హుం, ఓం వక్రతుండాయ హుం అనుకుంటూ గరకగడ్డిని పువ్వుల్ని వేయండి. తర్వాత ఈ మంత్రం అనుకుంటూనే మీరు నేతితో దీపం వెలిగించండి. ఇక్కడ ఆవు నెయ్యి చెప్పలేదు, ఏ నెయ్యి అయినా వాడవచ్చు. నేతితో దీపం వెలిగించండి. తర్వాత మీకు ఈ మంత్రం అనుకుంటూ చేస్తున్నారు. తర్వాత ఏం చేయాలంటే ఈ పూజ అయిపోయిన తర్వాత ఒక పసుపు కలర్ వస్త్రాన్ని తీసుకోండి, అంటే జాకెట్ ముక్క తెచ్చుకోండి.
మీరు ఈ 11 రంగు ఏదైతే గణపతులు చేశారో ఈ గణపతుల్ని తీసుకొని ఆ వస్త్రంలో పెట్టి మీరు ఎక్కడైతే డబ్బు పెడుతుంటారో అక్కడ, అంటే బీరువాలో కానీ ఎక్కడ లాకర్లో కానీ ఈ 11 పసుపు గణపతుల్ని ఆ క్లాత్లో కట్టి అక్కడ పెట్టండి. ఈ గణపతులు పెడుతున్నప్పుడు మీరు శ్రీ శ్రీ అంటూ ఒక్కొక్క దాన్ని ఆ క్లాత్లో పెట్టి మీరు మూట కట్టండి. అంటే ఆ వస్త్రం పైన మీరు పెట్టాలి, అంటే ఒకేసారి దాంట్లో వేసేసి కాకుండా శ్రీ శ్రీ అంటూ ఒక్కొక్క గణపతిని అలా అలా పెట్టి మీరు మూట కట్టాలి. ఇప్పుడు ఎక్కడైతే లాకర్లో పెట్టారో అక్కడ ఈ గణపతి పెట్టడం వల్ల మీకు ధనం నిల్వ ఉండడం మొదలవుతుంది. అలాగే రోజు రోజుకి ధనం వృద్ధి చెందుతుంది. అంటే మీకు ఏం చేయకుండా వస్తుందా గురువుగారు? కష్టపడిన వారికి మాత్రమే, ఇంట్లో కూర్చుని వచ్చేస్తుంది అనుకునే వారికి కాదు, కష్టపడి పనిచేసే వారికి, నిలబడిన వారికి మాత్రమే ఇవి జరుగుతాయి. అలాగే ఇప్పుడు మనం పుష్పాల గురించి చెప్పుకున్నాం. ఎన్ని పుష్పాలు తీసుకోవాలి? ఒక్కొక్కటి తీసుకుని సరిపోతుంది అనుమానం వస్తుంది. 11 రంగుల పుష్పాలు మీరు ఏవైనా తీసుకోండి. ఒక్కొక్క పుష్పం 108 పుష్పాలు తీసుకోవాలంటే ఒక్కొక్క రంగు 108 పుష్పాలు తీసుకోవాలి. ఇది ఎక్కడ ఎక్కువ చేస్తారంటే తమిళనాడులో ఈ పరిహారం ప్రతి అమావాస్యకి చేస్తూ ఉంటారు. నెక్స్ట్ అమావాస్య వచ్చే వరకు ఆ మూట అలాగే ఉంచాలి. ఆ తర్వాత ఈ మూట తీసుకువెళ్ళి అందులో ఉన్న పసుపుని, గణపతుల్ని ఏ చెట్టు మొదల్లో కానీ పారే నీటిలో కానీ వదిలేసి మళ్ళీ అమావాస్యకి కొత్తగా చేయండి. ఇలా మీరు ప్రతి అమావాస్యకి చేస్తూ ఉంటే మీ ఇంట్లో సంపాదించిన ధనం మిగులుతుంది, ధనరాకడ పెరుగుతుంది, ముఖ్యంగా ధనం నిల్వ ఉంటుంది. ఇది అమావాస్యకి మాత్రమే చేయాలి. అమావాస్య తిథిలో చేయాలి. అమావాస్య తిథి 2 రోజులు వచ్చింది అనుకోని గురువుగారు, 2 రోజుల్లో ఎప్పుడైనా చేయొచ్చు, ఖచ్చితంగా చేయొచ్చు. ఆ తిథి మాత్రమే ప్రాముఖ్యం. ప్రయత్నం చేయండి, మంచి ఫలితం కలుగుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.